హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఇంకా ఈ వీడియో వచ్చేసి శ్రావణ శుక్రవారం నాడు వీడియో అనమాట. అంటే మొన్న శుక్రవారం వీడియో. నేనైతే శ్రావణ వరలక్ష్మి వ్రతం చేసుకోలేదు కదండి, ఇంకా అదైతే చేసుకుంటున్నాను అనమాట. ఉదయం అయితే 5కి అయితే లేచానమాట. లేచి ఇంకా స్నానం అది చేసి నైట్ పప్పు నానపెట్టుకున్నాను. ఇంకా బూర్లకి గారెలకి అని చెప్పేసి అవి అయితే కడిగేసుకొని గ్రైండర్లో అయితే వేసేసుకున్నాను అనమాట. తర్వాత అలాగే శనగపప్పు కూడా నైటే నానపెట్టుకున్నానండి. శనగలు కూడాను, శనగపప్పు ఇంకా ఆయిబూర్లు అయితే వండుదామని అనుకున్నాను అనమాట. అందుకని చెప్పి ఒకసారి అయితే వాష్ చేసుకొని ఇంకా ఒక పొంగు వచ్చేలా అయితే ఉడికించుకున్నాను అనమాట. ఇలా నలిపితే పప్పు నలిగితే సరిపోతుందనమాట. అలా అయితే ఒకసారి అయితే ఉడికించుకొని ఇంకా స్ట్రైనర్ ఉంటుంది కదా, దానిలో వాటర్ అంతా ఇంకిపోయేలాగా అయితే వడకట్టుకున్నాను అనమాట. తర్వాత ఇప్పుడు ఈ పప్పునైతే మిక్సీలో వేసుకోవాలన్నమాట. వేసుకొని పిండిలా చేసుకోవాలి. నాకైతే బూరెలు వండడం అసలు రాదండి. ఇంకా ఫస్ట్ టైం అయితే ట్రై చేస్తున్నాను. ఇంక ఇంటి పని అది చేసుకునేటప్పటికి ఇంకా అమ్మ అయితే వస్తుందేమో అనుకున్నాను. కాకపోతే మా అమ్మ రావడానికి లేట్ అయింది. ఇంకేదోలా మనమే ట్రై చేద్దాంలే, ఇంక ఈ సంవత్సరం అయితే అమ్మ వస్తుంది, ఇంక ప్రతి సంవత్సరం అయితే రాదు కదా అని చెప్పేసి నా పని ఇంక నేనే చేసుకుందామని అయితే డిసైడ్ అయ్యాను అనమాట. ఇంకా ఆ పిండిని అయితే ఇప్పుడు ఇడ్లీ పాత్ర ఉంటుంది కదా, అందులో అయితే ఆయిల్ అయితే ఉడికించుకోవాలన్నమాట. ఈ విధంగా ఉండల కింద చేసుకొని ఇడ్లీ పాత్రలో అయితే వేసుకొని ఆయి మీద అయితే ఉడికించుకోవాలన్నమాట. ఉడికించుకుంటే తర్వాత దాన్ని మనం పందారు వేసుకొని కలుపుకొని చిన్న చిన్న ఉండల కింద చుట్టుకుంటే పూర్ణం అయితే రెడీ అయిపోతుందండి. ఈ విధంగా ఆయిబూరెలు వండుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మా అమ్మ ఎక్కువగా ఆయిబూరెలే వండుతుంది. ప్రసాదం బూరెలు అయితే వండుదాం అనుకున్నాను మా ఆయనకి ఇష్టం అని చెప్పేసి. కాకపోతే ప్రసాదం బూరెలు అయితే వరలక్ష్మీదేవి వ్రతానికి పెట్టకూడదంటండి, ఏమో అలానైతే అన్నారు. ఇంక వండకూడదని ఆగిపోయాను. ఇంకా మరోవైపు అయితే పరమాన్నం కూడా వండేస్తున్నాను అనమాట. ఇంకా పనిలో పని అయిపోతుంది కదా అని చెప్పేసి నేనైతే 5 ప్రసాదాలు అయితే వండుదామని అనుకున్నానండి. ఇంకా నాకైతే వచ్చినన్ను అయితే వండుదాం అనుకున్నా. ఇంకా బూరెలకైతే పిండి నలిగిపోయింది, ఇంకా గారెలకు కూడా వేస్తానమాట. మరోవైపు ఇంకా ఆగస్ట్ 15 కదండి, ఇంకా స్కూల్కి అయితే మా పాపను కూడా రెడీ చేస్తానమాట. మామూలుగా అయితే ముందు వారమే చేసుకోవాలి, నాకు కుదరక చేయలేదు. ఇంకా మా పాపనైతే క్యాబ్ ఎక్కించడానికి మా ఆయన అయితే తీసుకెళ్ళిపోయాడు అనమాట. ఇంకా పెద్ద పాపను పంపించేసాను, చిన్న పాపను కూడా పంపించాను అనమాట మా అమ్మ వాళ్ళ ఇంటికి. మా అమ్మని తీసుకొస్తాడు కదా అని చెప్పేసి ఇంకా పనులన్నీ గబగబా చేసుకుందామని. ఇంకా ఇక శనగపప్పు అయితే ఉంది కదండి, అదైతే ఉడికిపోయిందనమాట. దాన్ని ఇంకా తీసి ఆ ఉండలో చిదిపేసుకొని పందారేసి ఈ విధంగా అయితే కలిపేసుకోవాలన్నమాట. బాగా మెత్తగా కలుపుకోవాలండి. పందార కొద్దిగా నలిగేటట్లుగా కలుపుకుంటే మనకు ఉండ అనేది బాగా అవుతుందన్నమాట. ఈ విధంగా కలిపేసుకున్నాను. కలుపుకొని బాగా నలిపి దాన్ని ఇప్పుడు ఉండల కింద అయితే చుట్టుకున్నాను అనమాట. చుట్టేసుకొని మరోవైపు ఇంకా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకొని హీట్ అవనిచ్చాను అనమాట. ముందుగానే హీట్ అవుతేనే కదా ఇంకా బూర్లు గారెలు అనేవి బాగా వస్తాయని చెప్పేసి వేసుకుంటున్నాను అనమాట. అదేంటో తెలీదు, ఆ వరలక్ష్మీదేవి దయ వల్ల ఏమో నాకు గారెలు వేయడం సరిగా రాదని ముందు పాకం గారెలు వేసినప్పుడు చెప్పాను కదా, కానీ ఈసారి ఎందుకో చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చాయండి. అంతే, ఇంకా ఏ దారి లేనప్పుడు దేవుడే దారి చూపిస్తాడు కదా, ఎందుకో తెలీదు నాకైతే వంటలన్నీ కూడా చాలా చక్కగా వచ్చాయని అనిపించింది. ఇంకా అమ్మ అత్తయ్య కూడా రాలేదనమాట. నాకు నేనే ఇంకా ఏదోలా చేసుకుందాం, ఫస్ట్ టైం అయితే రాదు, తర్వాత తర్వాత అదే అలవాటు అవుతుంది కదా అని చెప్పేసి బూరెలు, గారెలు, పరమాన్నం, ఇంకా నూక ప్రసాదం, అలాగే పులిహార అన్నీ కూడా వండుకుందామని అయితే డిసైడ్ అయిపోయానండి అమ్మ వాళ్ళు వచ్చేటప్పటికైతేనే. ఇంకా గారెలు అయితే వేస్తున్నాను అనమాట. ముందు వారమే చేసుకుందాం అనుకున్నాము, కాకపోతే నాకు ఇంకా పిల్లలకి టైఫాయిడ్ జ్వరాలు వస్తాయన్నమాట. అందుకు ఇంట్లో చేయడానికి కుదరలేదు, ఇంక ఇంటి శుభ్రాలు అది చేయలేదని చెప్పేసి ఇంకా గారెలు అయితే వేసేసాను. తర్వాత ఇంకా ఉండలు అయితే చుట్టేసాను కదా, ఇంకా బూరెలు కూడా వేస్తున్నాను అనమాట. అంతా బాగా వచ్చింది కానీ కొద్దిగా బూరెలు అయితే గట్టిగా వచ్చాయండి. అంటే ఏమో ఇంకా పిండి ఉంటుంది కదా, పిండిలో నేను సరిగ్గా వరిపిండి కలపడం నాకు సరిగ్గా రాలేదనమాట. ఎంత పిండికి ఎంత వేయాలన్నా తెలియలేదు. బూరెలు షేప్ అయితే బాగా వచ్చినాయి కానీ ఇంకా ఎందుకో కానీ గట్టిగా అయితే వచ్చినాయి అనమాట. బెటర్ లక్ నెక్స్ట్ టైం అని అయితే అనుకున్నాను, ఇంకా ఫస్ట్ టైం కదా చేస్తున్నానని చెప్పేసి. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడు పెళ్ళి కాకముందు అయితే బూరెలు అమ్మ వేసేటప్పుడు వేస్తానని చెప్పి తీసుకొని వేసేదాన్ని. బూరెలు షేప్ వేయడం అయితే వచ్చేది, కాకపోతే కలిపిచ్చిన పిండి వేయడం అనేది ఈజీ, కానీ మనకు మనం పిండి కలుపుకొని వేయడం అనేది కొంచెం పెద్ద ప్రాసెస్ కదా, అదే అందుకని చెప్పి ఏమో తెలీదు కొంచెం గట్టిగా అయితే వచ్చినాయి అనమాట. చూస్తున్నారు కదా, వేడి మీద ఉన్నప్పుడు మెత్తగా అనిపించింది. ఇంకా నూక ప్రసాదం కూడా తయారు చేస్తున్నాను అనమాట. ఇంకా నూక అయితే వేయించేసుకొని తర్వాత అందులో కొద్దిగా వాటర్ వేసుకొని ఉడికించుకొని పంచదార అయితే వేసుకున్నాను అనమాట. నూక ప్రసాదం కూడా రెడీ అయిపోయింది. తర్వాత ఇంకా పులిహోర కోసం అని చెప్పేసి రైస్ కూడా వండేస్తున్నాను. ఇంకంతా బాగానే ఉంది కానీ రైస్ కూడా వండేస్తే ఇంకా పులిహోర అనేది తర్వాత కలుపుకుందామని చెప్పేసి అనుకున్నాను అనమాట. ఈ లోపల అయితే మా అత్తయ్య అయితే వచ్చింది. తనైతే ఇంకా పూజకి కావాల్సినవన్నీ రెడీ చేస్తుంది అనమాట.
అంతా బాగానే జరిగింది. ఇంకా నాకు పూజకు అలంకరించడం అనేది సరిగ్గా తెలీదు, అంటే కొత్త కదా. అంతకుముందు అయితే అమ్మ వాళ్ళ ఇంటికాడ లేకపోతే అత్తయ్య దగ్గర ఉంటే తను చెప్పేదనమాట, నేర్చుకునేదాన్ని అలాగా. ఇంకా ఇక్కడైతే అత్తయ్య అన్నీ రెడీ చేస్తే నేనైతే ఇంకా తోరాలు కట్టుకోవాలి కదా చేతికి అని చెప్పేసి మాలలు అయితే కట్టేశాను. ఇంకా మరోవైపు అయితే ఇంకా రెడీ అయిపోయి ఇంకా సందుకాలు ఇంకా రుబ్బురోలుకి అయితే కడిగి ముగ్గులు అయితే పెట్టేసుకున్నాను అనమాట. తర్వాత అక్కడ కూడా పూజ చేసుకోవాలి కదా అని చెప్పేసి ఇంకా ఈ విధంగా అయితే దేవుడి దగ్గర అయితే అన్నీ రెడీ చేస్తుంది అనమాట మా అత్తయ్య. ఈ లోపు అయితే అమ్మ కూడా వచ్చేసింది మా పాపని తీసుకొని. ఇంకా అమ్మకైతే అప్పు చెప్పేశాను అనమాట. పులిహోర కలపడం అయితే అమ్మే కలిపింది. ఇంకా బూర్లు, గారెలు, అలాగే పరమాన్నం, నూక ప్రసాదం, ఇంకా పులిహోర 5 అయితే ప్రసాదాలు అమ్మవారికి నేను రెడీ చేస్తానన్నమాట. రెడీ చేసుకొని ఇంకా దేవుడి మూలన అయితే పెట్టేసుకున్నాను. ఈ విధంగా అయితే పూజ చేసే దగ్గర అయితే మొత్తం అన్నీ సర్దేసుకున్నాను అనమాట. సర్దేసుకొని ఇంకా అత్తయ్య నేను అయితే పూజ చేసుకున్నాము. మామూలుగా అయితే ముందు వారం చేసుకోవాలండి, చెప్పాను కదా టైఫాయిడ్ జ్వరం వస్తుంది ఇంకా నాకు పిల్లలకి అని చెప్పేసి. అందుకని చెప్పి మా అత్తగారు అయితే ఇంకా పూజ ఇంట్లో ఎందుకు, రూపు చీర పెట్టి గుళ్ళోకి వెళ్ళి పూజ చేసుకుని వచ్చేసే అని చెప్పింది. కాకపోతే నేను ఇంకా ఏదోలా పర్వాలేదు తగ్గింది కదా అని చెప్పేసి ఇంక ఇంట్లో శుభ్రాలు అవి చేసుకొని పూజ అయితే చేసుకుందామని డిసైడ్ అయ్యాను అనమాట. అంటే ఇంకా కొత్త ఇంటికి వచ్చిన తర్వాత ఏ పండుగ చేసుకుందామన్నా హెల్త్ పరంగా బాగోట్లేదు అనమాట. అంటే ఉగాదికి కూడా అంతే చేసుకుందాం అనేసరికి ఇంకా నాకు పిల్లలకి పొంగు జల్లింది. ఇంకా ఒకదాని తర్వాత ఒకటి పండుగలు వస్తూనే ఉన్నా మాకు చేసుకోవడానికి అయితే కుదరడం లేదు. ఇంకా ముందు వారం కుదరలేదని చెప్పేసి ఈ వారం అయితే చేసుకుందాము, ఎలా అయినా చేసుకుందామని అయితే డిసైడ్ అయ్యాను అనమాట. ఇంకా మా నాన్న అయితే ఇంకా రూపు, అదే లక్ష్మీ తల్లి రూపు ఉంటుంది కదా, ఇంకా రూపు పళ్ళు కాయలు అయితే కొనిచ్చాడు. ఇంకా పెళ్ళైనప్పటి నుంచి ఇంకా మా నాన్న అయితే రూపు ప్రతి సంవత్సరం కొనిస్తాడనమాట. తర్వాత ఇంకా మా అమ్మ అయితే ఇంకా చీర మిగిలినవన్నీ అయితే అమ్మ కొనిచ్చింది. ఈ విధంగా అయితే పూజ చేసుకుందామని నిర్ణయించుకున్నాం అనమాట. ఇంక ఇంట్లో శుభ్రాలన్నీ ఇంకా మా ఆయన సాయంతో అయితే అన్నీ చేసుకున్నాను. తర్వాత ఇంకా మా అమ్మ కూడా వచ్చిందని చెప్పాను కదా, ఇంకా వాళ్ళైతే ముందు వారం పూజ చేసుకున్నారు. తనైతే పూజ చేసుకోవడానికి ఇంకా కూర్చోలేదు. తర్వాత ఇంకా మా ఆయనకైతే కాళ్ళకి నమస్కారం చేసి ఇంకా ఆశీర్వాదం అయితే తీసుకున్నాను అనమాట. మధ్యలో మా పాప ఇంకా మొత్తం అన్నీ చెడగొట్టడానికి అయితే దూరిపోతుంది మధ్యలో. కాకపోతే ఇంక మా అమ్మ అత్తయ్య ఉన్నారు కదా, వాళ్ళైతే పట్టుకుంటున్నారనమాట. గంట ఇస్తే చాలు ఇంకా అది వాయించుకుంటూ కూర్చుంటుంది. ఇంకా మరొకటి ఏంటంటే మా ఆయన చెప్పాను కదండి, అస్సలు ఫోటోలకు కానీ వీడియోలకు కానీ తీయించుకోవడానికి అయితే ఇష్టపడ్డనమాట. ఏదో నా బలవంతం మీదే తనైతే ఏదోలా కూర్చోబెట్టేశాను. మా పెద్ద పాప కూడా అంతే, మా ఆయన టైపే సేమ్, ఫోటోలకి వీడియోలకి తీయించుకోవడానికి అయితే అస్సలు ఇష్టపడదనమాట. ఇంకా ఏదో బలవంతంగా అయితే కూర్చోబెట్టినట్టే తీయించుకుంటారు. ఇంకా పూజ అయితే ఈ విధంగా ప్రశాంతంగా అయితే చేసుకున్నానండి.
దేవుణ్ణి పూజించకపోతే ఇంకా ఇంట్లో ఎందుకండి, ఏ శుభాలు జరగవు కదా అని నేనైతే నమ్ముతాననమాట. ఇంక ఈ లోపల మా పెద్ద పాప కూడా స్కూల్ నుంచి వచ్చేసింది. ఇంకా పూజ అయితే అయిపోయింది ఈ లోపలనే. తర్వాత ఇంకా దేవుడి మూలనే కూర్చొని ప్రసాదం అయితే తీసుకొని తినేస్తుంది అనమాట. నేను చెప్పినా వినట్లేదు. ఇంకా పిల్లలు దేవుడితో సమానం అని అంటారు కదా, ఇంకా నేను కూడా అడ్డు చెప్పలేదనమాట. ఇంక ఈ విధంగా పూజ అయితే అయిపోయింది. చేతికి కూడా తోరాలు కట్టుకున్నాము, చూస్తున్నారు కదా. ఇంకా ఈ విధంగా అయితే చాలా అంటే చాలా బాగా అయితే పూజ జరిగిందనమాట. ఇంకా ఎలా జరుగుతుందో ఏంటో, నేను ప్రసాదాలన్నీ వండగలనా లేదా అనుకున్నాను. ఇంకా టీ ప్రసాదం అయితే కొద్ది కొద్దిగా తినేసిన తర్వాత ఇంకా టీ పెట్టుకొని అయితే తాగేసామన్నమాట. అందరం తాగేసిన తర్వాత ఇంకా వంట అయితే చేస్తున్నాము. అన్నం ఇంకా సాంబార్, తర్వాత అప్పడాలు, ఆవకాయ పచ్చడితో అయితే భోజనం కూడా చేస్తాము. తర్వాత ఇంకా ఈవినింగ్ మార్నింగ్ శనగలు అయితే నానబెట్టాను ప్రసాదానికి అని చెప్పాను కదండి. ఇంకా మిగిలినవి అయితే ఉడకపెట్టుకున్నాం అనమాట. ఈ విధంగా అయితే ఈవినింగ్ స్నాక్స్గా ఉంటాయి కదా అని చెప్పి శనగలు ఉడకపెట్టుకున్నాము. అంతేనండి. ఇంకా ఇవాళ అయితే వ్రతం అయితే ఈ విధంగా అయితే చేసుకున్నాము. మార్నింగ్ నుంచి ఇంకా ఒకటే పని వల్ల రెస్ట్ అయితే లేదు. ఇంకా ఈవినింగ్ శనగలు అయితే ఉడకపెట్టుకున్న తర్వాత టీ కూడా పెట్టుకొని తాగేశాను. ఇంక ఇదండి ఇవాళ వీడియో. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Bye bye.